Hello friends, welcome to Rainbow Healthy Food. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి స్పెషల్ రవ్వ ఉండ్రాళ్ళు. వీటిని రవ్వ కుడుములని కూడా పిలుస్తారు. ఇవి వినాయకునికే కాదు, చిన్నపిల్లలకు కూడా చాలా ఇష్టం. ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయ్యాక ఒక కప్పు బియ్యపు రవ్వ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బియ్యపు రవ్వని నేతిలో బాగా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తరువాత ఈ రవ్వను వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని, నెయ్యి వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ముందుగానే నానబెట్టుకున్న టూ టేబుల్ స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు వేసుకుని నేతిలో వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో బియ్యపు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పులు వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ని మరిగించాలి. దీనిలో టూ టేబుల్ స్పూన్స్ బెల్లం తరుగు, రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బియ్యపు రవ్వని కొంచెం కొంచెం వేసుకుని గరిటెతో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. ఉండలు కట్టకుండా గరిటెతో తిప్పుకుంటూ ఉడికించాలి. ఇలా దగ్గరికి అయినాక ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని చల్లారనివ్వాలి. ఈ చల్లారిన ఈ పిండిని ఒకసారి కలుపుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి.
ఈ పిండి మొత్తం ఒకసారి మొత్తం కలుపుకుని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నుంచి కొంచెం పిండి తీసుకొని రౌండ్ బాల్ షేప్లోకి చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ బాల్ని మధ్యలో ప్రెస్ చేసుకుని ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకోవాలి. దీనివల్ల ఈ undrallu చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా మిగిలిన వాటిని అన్నిటినీ ఇలాగే చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న వీటిని ఇడ్లీ పాత్రలో రేకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని వీటిని పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇవి కొంచెం చల్లారనిచ్చి వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ రవ్వ undrallu చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి.